జై గురుదత్త. ఆవకాయ పెట్టుకోవడానికి మామిడికాయలు కోసుకున్నప్పుడు ఇలా చేతికన్నా కోసుకోవాలి, లేకపోతే నెట్ తోటన్నా కొయ్యాలి. కింద పడి దెబ్బ తగిలిన కాయ కానీ పగిలిన కాయ కానీ పనికిరాదు, ఊరగాయ పాడైపోతుందని. ఇప్పుడు కడిగి తుడిచి ఆరబెట్టుకున్న కాయల్ని మరకత్తిపీటతోటి ఇలా ముక్కల కింద కొట్టుకోవాలి. వీటికి ఇలా జీడి తీసేసి స్పూన్ తోటి ఇలా అంటే ఒక పొరలాగా వస్తుందన్నమాట. ఇది తీసేసి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ముక్కలు కొట్టేసుకోవాలి. ప్రతి ముక్కకి పెచ్చు ఉండాలి. అది కత్తిపీటతోటి తెగదు కదా, అందుకని మరకత్తిపీట వాడుకుంటాము. వెల్లుల్లిపాయల్ని శుభ్రంగా పొట్టుకొలిచి ఇలా అట్టు పెట్టేసుకుని ఇప్పుడు గుండ కలుపుకోవాలి. ఆవాలు ఒక 2 రోజులు ఎండలో పెట్టుకుని రోకళ్ళతోటి దంపించుకుంటే ఇంత మంచి రంగు వస్తుందన్నమాట. నేను 4 తవల ఆవపిండి పోసాను, అంటే కేజీ ఆవపిండికి 3/4 కేజీ కారం పోస్తాం. ఇవి దేశవాళి కాయలు ఎండలో పెట్టి ఆడించుకున్న కారం ఇది. ఇప్పుడు నేను 3 తవ్వలు పోసాను కదా, నాలుగో తవ్వ పోసేటప్పుడు ఒక పావు వంతు తగ్గించుకుని పోస్తున్నాను. అంటే 4 తవ్వల ఆవపిండికి 3 తవ్వలు కారం పోసేసి ఇంకో తవిడికి ఇంకో తవ్వ పోసినప్పుడు తగ్గిస్తానన్నమాట. కారం ఎంత పోసామో ఉప్పు అంత పోస్తున్నాను. రాళ్ళు ఉప్పు ఇది కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒక చారెడు మెంతులు ఇవన్నీ కలిపేసి గుండ ఇలా అట్టు పెట్టుకుని ఇప్పుడు ముక్కలు కడిగేసి తుడిచెండలో పెట్టుకుని ఈ జాడి, పప్పు నూనె, వెల్లుల్లిపాయలు ఇవి ఇలా పెట్టుకుని ఇప్పుడు మా అమ్మమ్మ గారు చెప్పిన లెక్క ఏమిటంటే 2 తవ్వలు నిండా ముక్కలు పోసాను కదా, ఒక తవ్విడు గుండ పోస్తాను. ఇంతే లెక్క, 2 ముక్కలు ఒక గుండ. ఇది గుర్తుపెట్టుకుంటే మనం ఎన్ని కాయలతోటన్నా ఆవకాయ సులువుగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు, ఇంతే. ఇలా గుచ్చెత్తి పెట్టుకుని జాడీలో పెట్టేసుకోవడమే. తడిసేలాగా పోస్తే చాలు నూనె. మూడో రోజుకి ఓటొచ్చిన తర్వాత దాన్ని బట్టి మళ్ళీ కావలిస్తే నూనె పోసుకోవచ్చు అనమాట. ఇలాగా ముక్కలన్నీ అయ్యే వరకు పెట్టేసుకోవడమే. మనకి గుండ మిగులుతుంది. నేను అది ఏం చేస్తానంటే సీసాలో పెట్టేసి దాచుకుంటాను. దోస ఆవకాయకి, కాలీఫ్లవర్, ఉసిరి ఆవకాయ ఇలా ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా అదిమేసుకుని ముక్కలన్నీ అయిపోయిన తర్వాత వాసిని కట్టేసుకోవాలి. అంటే మూత పెట్టేసి ఒక గుడ్డ లాంటిది కాటన్ది వేసేసి గట్టిగా గాలి వెళ్లకుండా కట్టేసి పైన పాలిక కానీ లేకపోతే ఇలాంటి ఒక బేసన్ కానీ పెట్టేసుకుంటే 3 రోజులు ముట్టుకోకూడదు. అసలు ఆవకాయ మడిగా పెట్టుకుంటాము, ఎలా పడితే అలా ముట్టుకోవడం, ఎప్పుడు పడితే అప్పుడు తీయడం చేయకూడదు అనమాట. మూడో రోజుకి ఇలా ఓటు వదిలింది కదా, ఇప్పుడు అడిగి పైకి ఇలా కలిపేసుకుని మనకి సరిపడినంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఇంతే. వంటింట్లో మూత తీస్తే వీధిట్లోకి వస్తుందన్నమాట. అంత సువాసన ఉంటుంది వెల్లుల్లి ఆవకాయ, గుమగుమలాడుతూను మంచి రంగు ఉంటుంది. కారాన్ని బట్టి ఆవకాయకి రంగు వస్తుందన్నమాట. ఇంతే. ఇది సీసాలో పెట్టుకుని వాడుకోవాలి తప్ప జాడీలోంచి డైరెక్ట్గా కంచాల్లో వేసుకోవడం అలా చేయకూడదు. సీసాలోకి తీసేసుకుని మళ్ళీ ఇలా వాసిని కట్టేసి జాగ్రత్త.